ఒకసారి యమధర్మరాజు శ్రీరామునితో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడటానికి అయోధ్యకి వస్తాడు కానీ ఆ విషయం చెప్పే ముందు రామునితో మనం మాట్లాడే ఎవరైనా భంగం కలిగిస్తే వాళ్ళకి మరణ దండన విధించాలి అని మాట తీసుకుంటాడు దానికి రాముడు సరే అని ఒప్పుకుని లక్ష్మణుడికి అక్కడ జరిగిందంతా చెప్పి లోపలికి ఎవరికి రానివ్వకుండా చూసుకోమంటాడు లక్ష్మణుడు బయట కాపలా కాస్తుండగా కోపిష్టి అయిన దుర్వాసముని రాముణ్ణి కలవడానికి లోపలికి అనుమతించమంటాడు దానికి లక్ష్మణుడు ఒప్పుకోడు ఆ ముని ఎంతో ఆగ్రహం చెంది ఇప్పుడు నన్ను లోపలికి అనుమతించకపోతే అయోధ్య మొత్తాన్ని శపించి బూడిద చేస్తా అంటాడు లోపలికి వెళితే రాముడి చేతిలో మరణ శిక్ష అని తెలిసి కూడా అయోధ్య ప్రజల క్షేమం కోసం లక్ష్మణుడు తన ప్రాణాన్ని లెక్క చేయకుండా లోపలికి వెళ్లి దుర్వాసముని రాక రాముడికి తెలియజేస్తాడు లక్ష్మణుణ్ణి చూసి యముడు మాయమైపోతాడు రాముడు యమధర్మరాజుకి ఇచ్చిన మాట ప్రకారం లక్ష్మణునికి మరణ శిక్ష విధించాలి శ్రీరాముడికి ఏం చెయ్యాలో అర్థం కాక వశిష్ఠుముని సహాయమడుకగా ఎప్పుడు నీ పక్కనుండే లక్ష్మణుడు నీకు దూరంగా ఉంటే అది మరణంతోనే సమానం రామా కాబట్టి లక్ష్మణుణ్ణి అయోధ్యకి దూరంగా ఉండమను అని వశిష్ఠుడంటాడు తన పైన ప్రేమతో రాముడు ఎక్కడిచ్చిన మాట తప్పుతాడు అని ఆ మాట నిజం చేయడానికి లక్ష్మణుడు నదిలో జలసమాధి అయిపోతాడు